హాయ్ అండి, welcome to my channel. This is Neelakanta Mimicry. తమ్నేల్లో మీరు చూసినట్లుగా ఫస్ట్ ఇన్కమ్ ఎంత కష్టమైన జర్నీ అంటే నాది రెండు వేల పదమూడులో ఛానల్ స్టార్ట్ చేశా, రెండు వేల ఇరవైలో మానిటైజేషన్ అయింది. రెండు వేల ఇరవై నుంచి ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు నేను ఫస్ట్ పేమెంట్ తీసుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్ అనేది ఇదొక ఛానల్, దీనికి వీడియోస్ చేస్తే డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో నేను చేయలేదండి. నా కళ ఏదైతే ఉందో అది తెలియని వ్యక్తులకు కూడా ఈ ప్రపంచానికి తెలియజేయాలి అన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ వచ్చాను. ప్రభాస్ గారి వాయిస్, జగన్ గారి వాయిస్, చంద్రబాబు నాయుడు గారి వాయిస్. చంద్రబాబు నాయుడు గారి వాయిస్ అయితే అప్పుడు నేను ఈ గడ్డానికి చాక్ పీస్ పౌడర్ రాసుకుని ఇదంతా వైట్గా చేసుకుని బాబు గారి లాగా మిమిక్రీ చేశాను. అట్లా ఆ కళాకారుడికి ఒక ఆనందం ఉంటుంది కదా, ఫేస్బుక్లో పెట్టినా యూట్యూబ్లో పెట్టినా మెచ్చుకుంటున్నప్పుడు చాలా సంతోషం ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దానికోసం నేను యూట్యూబ్ ఛానల్ వాడుకున్నాను. అప్పుడు కూడా అందరూ డబ్బుల గురించి చూసేవాళ్ళు కాదు, ఇక్కడ అంటే యూట్యూబ్లో డబ్బులు వస్తాయి కాబట్టి వీడియోస్ చేస్తారన్న ఉద్దేశంతో చూసేవాళ్ళు కాదు. నాకు రెండు వేల ఇరవైలో మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడు అప్పుడప్పుడే యూట్యూబ్కి డబ్బులు వస్తాయి, యూట్యూబ్ నుంచి కూడా వస్తాయి అని చెప్పి జనరల్గా మనం సోషల్ మీడియాలోనే వింటూ ఉంటాం కదా, అలా విన్నా. నా మానిటైజేషన్కి అప్పుడు నాలుగు వేల వాచ్ అవర్స్, ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలన్నారు. అప్పుడు షార్ట్స్ లేదు, తర్వాత వచ్చింది షార్ట్స్. మానిటైజేషన్ అయిన తర్వాత గూగుల్ నుంచి పిన్ రావాలి. గూగుల్ నుంచి పిన్కి అప్లై చేస్తే పిన్ను రాలా అని మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ యాడ్సెన్స్లో అంత పర్ఫెక్ట్గా ఇచ్చి మళ్ళీ ఒకసారి రీసెంట్ ఆ పిన్కి అప్లై చేశాను, రీఅప్లై చేశాను. అప్పుడు రెండోసారి పిన్ ఇంటికి వచ్చింది. వీడియోస్ పెడుతున్నా చిన్న చిన్నగా, చాలా స్లో అనమాట. నాది ఎప్పుడు పెద్దగా వైరల్ అయిన వీడియోస్ ఏం లేవు. ఫస్ట్లో అయినాయి కానీ అప్పుడు మానిటైజేషన్ కాలేదు. మానిటైజేషన్ అయిన తర్వాత అసలు వ్యూస్ రావటం చాలా వరకు తగ్గిపోయింది. అంటే పైసా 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 వచ్చాయి చూస్తే, యూట్యూబ్ స్టూడియోలో చూస్తే పది పైసలు ఐదు పైసలు అంటే మన లెక్కలో ఆ డాలర్ అనుకోండి, మన లెక్కలో అంటే హాఫ్ డాలరు అట్లా అట్లా వస్తూ ఉండి తక్కువ తక్కువ. కసిగా వీడియోలు చేసేసి పెట్టేసేసి హండ్రెడ్ డాలర్స్ అవ్వాలని అనుకోలేదు, కానీ కొద్ది కొద్దిగా పోగొడతా వచ్చింది అనమాట. రీసెంట్గా చేసిన fifty seven voices video mimicry video అదేదైతే ఉందో అది బాగా ప్లస్ అయింది. ఆ ఒక్క వీడియోకే ఇరవై మూడు ఇరవై నాలుగు డాలర్లు వచ్చినాయి. ఈ హండ్రెడ్ డాలర్స్కి రీచ్ అవ్వగలిగాను అనమాట. సో ఫస్ట్ పేమెంట్ అనేది యాజ్ యూజువల్గా ఆ బార్డర్ క్రాస్ చేసా అంతే. తెలుసు కదా మీకు హండ్రెడ్ డాలర్స్ అంటే మీరు డాలర్స్ సుమారు ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఎంత ఉంది కదా, దాన్ని బట్టి హండ్రెడ్ డాలర్స్ చేస్తే వాళ్ళు ట్యాక్సెస్ అక్కడ యూఎస్ గవర్నమెంట్ ట్యాక్స్ ఇక్కడ ట్యాక్స్ కట్ అయ్యి మన అకౌంట్లో క్రెడిట్ అవ్వాలి. అయితే ఇక్కడ ఒక ఇబ్బంది ఏమైందంటే నాకు నవంబర్ ట్వంటీ ఫస్ట్ మెయిల్ వచ్చింది. మెయిల్ మీకు పంపించాం పేమెంట్ అని చెప్పి మెయిల్ వచ్చింది. ఇక్కడ నుంచి యూఎస్ నుంచి ఇక్కడ నుంచి మనకి డాలర్స్ మన రూపీస్గా కన్వర్ట్ అయ్యి మన బ్యాంక్లోకి వచ్చి మన క్రెడిట్ అవ్వడానికి కొంచెం టైం ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో లేట్ అయిందేమో అని చెప్పి లాస్ట్ వీక్ అంతా నేను ఆగాను. అయితే నిన్న బ్యాంకుకి వెళ్ళి ఇంకా రాలేదు, ఇంకా పడలేదు, క్రెడిట్ అవ్వలేదు ఏంటి అని చూస్తే అది CKYC ఒకసారి అప్డేట్ చేయమని చెప్పి అన్నారు. మొత్తం మళ్ళీ ఒకసారి అన్ని details, PAN card, Aadhaar card అన్ని డీటెయిల్స్ మొత్తం అడ్రస్లు మొత్తం అంతా ఇచ్చిన తర్వాత వాళ్ళు నిన్న మధ్యాహ్నం ఇస్తే ఇవాళ మార్నింగ్ నైట్కి అప్డేట్ అయ్యింది CKYC మొత్తం అంతా. ఆ తర్వాత మార్నింగు మన క్రెడిట్ అయింది అనమాట. బ్యాంక్ మేడంని అడిగితే CKYC లేకపోతే ఆ అమౌంట్ అనేది క్రెడిట్ హోల్డ్లో పడుతుంది, వస్తుంది కానీ అమౌంట్ బ్యాంక్కి వస్తుంది కానీ అకౌంట్లో వేయడానికి హోల్డ్ పడుతుంది, ఆ CKYC అనేది కరెక్ట్గా ఉండాలని చెప్పి అన్నారు. ఫస్ట్ పేమెంట్ ఏదైనా పెండింగ్ ఉంది అని అంటే మాత్రం వెంటనే ఏం ఆలోచించొద్దు. నాకు సాటర్డే మెయిల్ వస్తే మండేనే అకౌంట్ యూనియన్ బ్యాంక్ వచ్చేసినాయి. అంటే సండే ఒకరోజు పోతే మండే టూ డేస్లోనే వచ్చేసింది. CKYC చేయకపోవడం వల్ల లేట్ అయిందనమాట, హోల్డ్లో పడింది. సో మీరు ఎవరైనా ఫస్ట్ పేమెంట్ తీసుకున్న వాళ్ళైతే ముందు బ్యాంక్కి వెళ్ళి మీ PAN, ఆధారు అన్నీ CKYC మొత్తం అంతా కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. అవన్నీ కరెక్ట్గా చేసుకుంటే మీకు అమౌంట్ పడతాయి అన్నమాట. సో పన్నెండు సంవత్సరాల తర్వాత నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. అంటే కొంతమంది ఐదు నెలలకి ఆరు నెలలకి మాకు ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు అని కంగారు పడుతూ ఉంటారు. కొత్త కొత్త వాళ్ళకి కూడా చెప్పేది ఏంటంటే ఓర్పుతో ఉండండి, కంపల్సరీ మీ గోల్ అనేది రీచ్ అవ్వాలి అని అనుకుంటే, నేను అసలు అనుకోలేదు మిమిక్రీ ప్రదర్శిద్దాం అనుకున్నాను కానీ ఇట్లా ఏం అనుకోలేదు. సో అనుకోకుండా ఇది కలిసిందనమాట. ఓహో ఇలా కూడా డబ్బులు వస్తాయి ఆటోమేటిక్గా, నాకు తెలియకుండానే అవన్నీ కూడా అర్హత వచ్చింది మానిటైజేషన్కి. ఆ తర్వాత డబ్బుల మీద దృష్టి పెట్టి వీడియోలు చేయకుండా నాకు నచ్చినప్పుడు నాకు వచ్చినప్పుడు చేసుకుంటూ వచ్చాను కాబట్టి నాకు ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీ టైం సరిపోయింది. అంటే టార్గెట్ చేసి నిజంగా డబ్బులు సంపాదించాలంటే డైలీ అప్లోడ్ చేయటము, రెండు రోజులకు ఒకసారి అప్లోడ్ చేయటము చేసేవాడిని. అంటే మనీ వస్తున్నాయి అని చెప్పి చేయటం కన్నా కూడా మనకి క్యారెక్టర్ పరంగా మనం చేసుకుంటూ పోదాం అన్న ఉద్దేశంతో ఉన్నాను. అయితే ఎనీవే డబ్బులు అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి, డబ్బులు కూడా ముఖ్యమే కాబట్టి, సో ఇది కూడా ఒక డబ్బులు సంపాదించేటువంటి ఒక ప్లాట్ఫామ్. అయితే మనల్ని నమ్ముకున్నటువంటి సబ్స్క్రైబర్స్కి వాళ్ళకి మాత్రం మనం ఎప్పుడు కూడా వాళ్ళకి మనం మన నుంచి కోరుకునేది ఇవ్వాలి, సాటిస్ఫై చేయాలి అన్న ఉద్దేశంతోనే మనం హా హార్ట్ఫుల్గా నిజాయితీగా వర్క్ చేయాలి. నేను అలాగే ఉంటాను. సో డబ్బులు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం రెండు రకాలుగా కూడా మంచిది అవుతుంది అనమాట. సో అది ఈ వీడియోలో నాకు వచ్చిన అమౌంట్ నేను కరెక్ట్గా రీచ్ అయ్యాను, అంతే, బార్డర్ రీచ్ అయ్యాను. తర్వాత మళ్ళీ దాటినా కూడా ఈ అర డాలరు ఒక డాలరు తప్ప అంతకు మించి ఏమీ లేవు. సో మీకు అర్థమైపోయే ఉంటుంది. సో అదనమాట. ఈ వేళ్ళని వేళలో వేలలో లెక్కేసుకోండి, దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఓకేనా? రైట్. అంటే చెప్పకూడదు అంటారు యూట్యూబ్లో పేమెంట్, మరి చెప్తే ఏమైందో నాకు తెలియదు మళ్ళీ.